ఆర్సీ న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లాలోని శివంపేట మండలం గూడూరు గ్రామంలోని శ్రీ గురుపీఠంలో జూన్ 5న ప్రాణప్రతిష్ఠ చేయబడే దివ్యమూర్తుల దత్తాత్రేయ మహామంత్ర యంత్రాలతో పాటు కలశ, ధ్వజస్తంభ, గణపతి, నంది, కూర్మావతార యంత్రాలను భగవాన్ శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ స్వయంగా పసుపు కుంకుమలతో పూజించి దత్తాత్రేయ మూల మంత్రంతో లక్ష జపాలు చేయడానికి శ్రీ ప్రభాకర్ శాస్త్రి గారికి అందజేశారు. తర్వాత శాస్త్రయుక్తంగా నిర్మించుకున్న దత్తాత్రేయ అవతారుల దేవాలయాల్లో దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికై ఆహ్వాన పత్రిక ఆవిష్కరించారు. తర్వాత శ్రీ గురుపీఠం గౌరవ ట్రస్ట్ సభ్యులు శ్రీ మారెళ్ళ మోహన్ రావు గారికి శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ గారు సాయి పదరేణువు అనే బిరుదును ప్రదానం చేశారు. గత 30 సంవత్సరాల నుండి నిరంతరంగా శ్రీ సాయి దర్బార్లో వేద పఠనము, పూజలు, రుద్రాభిషేకాలు, సాయి భజనలు, నిత్యహారతులు జరిపే శ్రీ మారెళ్ళ మోహన్ రావు గారికి సాక్షాత్తు దత్త స్వరూపులైన శ్రీ విశ్వయోగి విశ్వంజీ మహారాజు యాదృచ్ఛికంగా సాయి పదరేణువు బిరుదును ప్రదానం చేస్తున్నాను అని శాలువా కప్పి ఆశీర్వదించడం తమకు ఎంతో సంతోషం కలిగించిందని హైకోర్టు న్యాయవాది, శ్రీ గురుపీఠం ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్ తెలిపారు.
దేవహూతిః దైవ్యాహోతారామనిషు దేవీ షడర్వే వృణకృణోత విశ్వే దేవాసిహ వైరయధ్వం మహాస్మహి ప్రజయా మాతనోభిర్మారధామద్విషతే సోమరాయన్ అగ్నిర్మన్యుం ప్రజనుతం పురస్తాదబ్ధోపాం పరిపాహినస్తౌ ప్రత్యంచో యంతు నిగుత పునస్తే వైషాం చిత్తం ప్రబుధా వినేసదో ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్ దేవగం సవితారమహిమాతిశాహో ఇమో యజ్ఞమస్వినో భా బృహస్పతిర్దేవాः పాందో యజమానన్యర్థాత్ ఉర్వ్యచానో మయిష సర్మయగం సదస్మిన్ భువే పురుహోతః పురుక్ష సనః ప్రజాయై హర్యస్వ మృళయేంద్ర మానోరీరిషో మా పరదః येन సపత్న అపతే భవంత్వేంద్రాగ్నిభ్య మవబాధామహేతాన్ వసవో రుద్ర ఆదిత్య ఉపరిస్పృశం మోగ్రం చేత్తారమధిరాజమక్రన్ అర్వాంచమింద్రమముతో హవామహే యోగోజిద్ధనజిదస్వజిద్యః ఇమన్నో యజ్ఞం విహవేతుష స్వాహ. దేవాస్తాం విశ్వరూపాః ప్రసవో వదంతి సానో మందిరే.
పెట్టండి. అందుకే అది పట్టుకో.
పట్టుకో చేతులు.
పద
హే గురు స్వరూపచేత సోమానస గడో సతత సత్కృపే మతి జగత్పావన సమర్థ గురు సాయినాథ పురజీ మనోవాసన.
పాత తీసేసే దా శివకుమార్ పెట్టుకోకర్ల పదరేణు పద
సాయి పదరేణు.
రెండు అర్థాలు వస్తాయి దాంట్లో. సాయి పదమ యొక్క రేణు అనే మార్గం ఉందే, ఆ మార్గంలో ఉన్నటువంటి ఒక రేణువు నేను.
మొత్తం ఇండియాలో ఉన్న దత్తాత్రేయ క్షేత్రాలనే అయిపోయింది సార్. ప్రయత్నం చేసి
ఓకే,
బుక్స్ తయారు చేసి ఈ ఆహ్వాన పత్రిక ముందు తీసుకురామని ప్రూఫ్స్ తెచ్చాం సార్. ప్రూఫ్ ఫైనల్ కాలేదు ఇంకా.
తర్వాత చూపించడానికే నేను
తర్వాత ఆవిష్కరించి రేపు కలెక్షన్ చేయించేస్తాం. ఈ ఫోటోస్ ఈ మ్యాటర్ ఇక్కడ పైన ఏమన్నా సార్, దీనిపైన ఈ మ్యాటర్.
జూన్ 5
అవును సార్, జూన్ 5 విగ్రహ ప్రతిష్ట.
7:40.
మీరు ఎలా చెప్తారు?
నేను మామూలుగా 11ంటికి కానీ ఇది కాను కదా, అందుకని
అదే సార్, అదే.
చెప్తాను.
సార్.
ఇక్కడి నుంచి ఎంత టైం పడుతుందన్నారు? వాళ్ళే రాసిన జరిగిన విషయం శరీరంలో వెళ్ళిపోయి ప్రాణం లేకుండా 3 రోజుల తర్వాత మళ్ళీ లేచి మళ్ళీ కొన్ని సంవత్సరాలు వేస్తే ఆ వ్యక్తిని భగవత్ స్వరూపం అని అంటారా లేకపోతే ఏమంటారా? ఆ ఒక్క మాట ఒక్కడి నుంచి వస్తుందేమో అని చూశాను. ఎవరు చెప్పడం మాట, పెద్ద పెద్ద వాళ్ళు కూడా మాట. యథార్థమైన జరిగినటువంటి విషయం అర్థమైందా?
సార్.
ఇదేమన్నా అబద్ధం మనం చెప్పింది కాదు కదా, చరిత్ర చెబుతూనే ఉంది కదా, చరిత్రే చెబుతుంది కదా. నువ్వే ఉన్నావు, కోమాలోకి వెళ్ళిపోయి బయటికి రావడం అది వేరే సంగతి.
కలెక్టర్,
టీవీజీ రాజు కూడా చాలా కాలం అది ఆయన కృతజ్ఞత ఉంది వాళ్ళ ఫ్యామిలీకి ఉంది. వాళ్ళే ఆనంద గజపతిరాజు వాళ్ళు.
అప్పటి ఆఫీసర్లు, కలెక్టర్లు అందరూ చూశారు ఆ దృశ్యాన్ని.
అదొక్కటే ప్రశ్న ఎవరికైనా సరే మొత్తం అంతా. దీనికి ముందు సమాధానం చెప్పి తర్వాత ఎందుకు పూజ చేస్తున్నావు అని కదా అంటారా మీరు. తర్వాత మా ఇష్టం.
దీనిలో మిమ్మల్ని చేయమని అనలేదు కదా. మీరు యేసుక్రీస్తుని మానుకొని వచ్చి షిరిడి సాయిబాబాని పూజించమని చెప్పట్లేదు కదా. ఎవరి తల్లిని వాళ్ళు ప్రేమిస్తారు, ఎవరి భార్యను వాళ్ళు ప్రేమిస్తారు, ఎవరి పిల్లల్ని వాళ్ళు ప్రేమిస్తారు. ఎవరో ఒకళ్ళు ఇవన్నీ త్యజించి సమాజం కోసమని వెళ్తారు. అందుకని వాళ్ళకి యజ్ఞోపేతం కూడా తీసేస్తారు. అర్థం ఏంటంటే కులం కూడా లేదు నీకు, మతం లేదు నీకు, నువ్వంతా కూడా ఈ విశ్వానికి మొత్తానికి సంబంధించిన వాడివి అని చెప్పడానికి.
ఈ ఫోటో పైకి వేసి ఈ ఫోటో ఇక్కడ వేద్దాం అనుకుంటున్నాను స్వామి.
అక్కరక్కర్
సరే, ఇట్లనే ఉంటారా?
ఏమక్కర్లేదు, అట్లా పెట్టేసి
ఇంకొక చిన్న చేస్తే శూలం రూపం వస్తుంది. క్లియర్ చేసి లోపల మాట ఇక్కడ చూసారు
ఇది చూపిస్తా, అమ్మ కూడా చూపిస్తాను.
స్వామి.
చూస్తే ఆ రోజు ఒక్కరోజే 5వ తారీఖు అంతేగా.
ఇంకొక అంటే 3 రోజుల ప్రోగ్రాము, మీరు ఒకరోజు
3, 4, 5
3, 4, 5.
తెలుసు, చెప్పావు అప్పుడు చెప్పావు.
అవును సార్, అవును సార్. చేసినట్టు చిన్న వీడియో.
తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
చూడండి.